Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే స్నేహితుల గురించి చెప్పుకుందాం. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ ఇలాగ ఫోన్ చూస్తుంటే పొద్దున కూర్చొని మా ఫ్రెండ్స్, మా గ్రూప్ ఉందిలేండి, మా కిట్టి ఫ్రెండ్స్ అందరికన్నా, అరే వీళ్ళని కలిసి వెళ్తే పలకరించి చాలా రోజులైందని సడన్గా గుర్తుకొచ్చి మెసేజ్ పెట్టాను అందరికీను. పెడితే అందరూ రిప్లై పెడతారులేండి మా గ్రూప్లోని, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏం వండుకున్నారు, సరదాగా మన ఆడవాళ్ళు చిట్చాట్లు ఏముంటే అది పెట్టాను. అది పెట్టేసి కొంతసేపు అయిన తర్వాత అయిపోయింది. అలా మళ్ళీ ఇవాళ ఏం కంటెంట్ చెప్పాలా అని ఆలోచిస్తుంటేనండి అది గుర్తొచ్చింది. అందుకని ఇవాళ నా స్నేహం గురించి, నా స్నేహబంధం నేను ఎలా ఉంటాను అంటే ఎలా నిలుపుకోవాలి మనం, ఇవన్నీ కూడాను వీడియో చేసి పెడదాం సరదాగాను, ఫ్రెండ్స్తో ఎలా గడపాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎలా చేద్దామా అనుకొని ఆలోచించి అప్పుడు స్క్రిప్ట్ రాసుకొని మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి, బాగుందా బాగోలేదా వీడియో, నా ఐడియా బాగుందా బాగోలేదా, ఇది కూడా కామెంట్లో పెట్టండి. ఇవాళ ఫ్రెండ్షిప్ గురించి చెప్తాను కదా. నాటిన మొక్కనండి, పెంచుకున్న స్నేహమునండి. జీవితంలో రెండు చాలా అపురూపమైనవే. అయితే మీరు అనుకోవచ్చు బంధాలు, అనుబంధాలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, వదిలు అవి ఎలాగూ ఉంటాయి, రక్త సంబంధం అది ఎన్ని అనుకున్నా కలుస్తాం. కానీ స్నేహబంధం నిలుపుకోవడం అనేది చాలా తక్కువ మందికే తెలుసని నేను అనుకుంటాను. ఎందుకంటే చిన్న మాటకి మనస్పర్ధలు తెచ్చుకుంటారు, గొడవలు అంటారు, ఏదో వెనకాతలు అనుకుంటారు, ముందు అనుకుంటారు, వీళ్ళు దూరం అవుతుంటారు. అది ఏదీ లేకుండానండి కలిసి ఉండడమే. అనుకోవడం అన్నది మన అక్క చెల్లెల దగ్గరికి అనుకుంటే కలిసి లేదు, మన వదినల దగ్గర మన ఎవరి దగ్గర అనుకుంటే కలుస్తున్నామా లేదా. అలాగే స్నేహితుల దగ్గర కూడా సర్దుకుపోయి కలుసుకొని ఉండాలి. అప్పుడే మనసుకి ఎంతో ఊరట ఉల్లాసం కలుగుతుంది. అలాంటిదేనండి నిజమైన స్నేహం కూడాను. ఏమో మొక్కేమో మనకి నీడనిస్తుంది, చల్లబరుస్తుంది మన శరీరాన్ని. అదే స్నేహం అయితే మనస్సును చల్లబరుస్తుంది, మనసుకి ఉపశాంతినిస్తుంది. అవునా కదా? ఆ స్నేహం రెండూ అపురూపమని నేను చెప్తాను. జీవితంలోకి ఎన్నో విషయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒక రెండు మటుకు చాలా అపురూపమైనవే. నాటుకున్న మొక్క, పెంచుకున్న స్నేహం ఎంత అపురూపంగా చూసుకుంటే, అంటే ఒక విధంగా చెప్పాలంటే గాజు బొమ్మ లాంటివి. అవి ఎంత అపురూపంగా చూసుకుంటే అంత బలపడి పైకి వెళ్ళగలుగుతాం, అన్ని రోజులు ఉంటుంది. ఎప్పుడైతే మనం కొంచెం నిర్లక్ష్యం చేసామో ఆ రెండు కూడా ఇదవుతాయి. చూడండి, గాజు గ్లాసు జాగ్రత్తగా పట్టుకెళ్ళి గాజు సామాను ఉంటుంది, జాగ్రత్తగానే ఉంటుంది. కొంచెం నిర్లక్ష్యంగా రఫ్గా పట్టుకెళ్తే పడిపోతే పగిలిపోతుంది. మొక్క కూడా అంతేనండి. మనం జాగ్రత్తగా నీళ్లు పోస్తూ, ఎండ ఎక్కువ లేకుండా, చల్లదనం ఎక్కువ లేకుండా జాగ్రత్తగా చూస్తుంటే మొక్క పెరిగి పెద్దదే మనకు ఫలం ఇస్తుంది. అది పువ్వు అయినా కాయ అయినా పండైనాను.
కదా. అలాగే స్నేహం కూడానండి. మన పిల్లలు ఎక్కడో ఉన్నా ఏం చేసినా మన స్నేహితులతో కలిసి ఉన్నప్పుడు ఆ కొంచెం సేపు ఎంత మానసిక ఉల్లాసంగా ఎంత సంతోషంగా ఉంటాం కదా. అలాంటి స్నేహితులు దొరకడం కూడా చాలా అదృష్టమే అంటాను నేనైతేను. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. చూడండి, మొక్క నాటేమనుకోండి, చిన్న మొక్క నాటుతాం, పెద్ద పెద్ద నాటంగా చిన్న మొక్క నాటుతాం. దాన్ని ఎంత అపురూపంగా, ఎండ ఎక్కువ అవ్వకూడదు, వాన ఎక్కువ పడ వాన పడితే దాని మీద పడితే అది వంగిపోతుంది అని చెప్పేసి అని ఎండ వాన ఏవీ లేకుండా అన్నీ చాలా జాగ్రత్తగా చిన్న పిల్లని ఎలా పెంచుకుంటామో అలాగే దాన్ని కూడా దగ్గర పెట్టుకొని దానికి రోజు నీళ్లు పోస్తూ, దానికి వంగిపోయి గాలి వానకి పడిపోతుందేమో, ఊగి గా పడి వంగిపోతుందేమో అని చిన్న కర్ర పెట్టి దానికి తాడు కట్టి ఎంత అపురూపంగా చూసుకుంటాం కదా మొక్కని. టు టైం నీళ్లు పోస్తూ పెంచుకుంటూ వెళ్తే కొన్ని రోజుల తర్వాత చాలా పెరిగి పెద్దదవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత అది మనకి నీడనిస్తుంది. అంతేకాదు, ఓ పండునిస్తుందో, పువ్వునిస్తుందో, ఏ కాయనిస్తుందో, ఏదో ఒకటి ఇస్తుంది. దాని రుణం, మన రుణం అది ఎప్పుడూ ఉంచుకోదు. ఏ మొక్క అయినా కూడా ఇదా మనం ఎంత చేసామో అంత ఫలితం కూడా మనకిస్తుంది. నాటిన మొక్కనండి మనకి సేద తీయడానికి స్థలం కూడా ఇస్తుంది. అండి స్నేహం కూడా, స్నేహం అన్నది ఒక్క రోజులో పుట్టదు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే మాటల్లో ఒకళ్ళ మనసు ఒకళ్ళకి అర్థమవుతుంది. కష్టసుఖాల్లో ఒకరికొకళ్ళు తోడుగా ఉంటారు. విషయం గమనించాలండి, మనకి వయసు పెరుగుతున్న కొద్ది కూడాను డబ్బు కన్నా మిగిలిన పై ప్రపంచంలో మిగిలిన వాటన్నిటికీ ఉన్నా కూడానండి మనకి మనశ్శాంతినిచ్చేది ఏమిటి అని అడుగు మనకి మనం క్వశ్చన్ వేసుకున్నాం అనుకోండి, స్నేహబంధం. ఆ స్నేహితులతో ఉన్నప్పుడు చూడండి మనకి అసలు ఎలాంటి రాజకీయాలు సాధారణంగా ఉండవు, చాలామంది దగ్గర ఉండవు. ఎక్కడో పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారేమో కానీ ఎంతో సంతోషంగా జోకులు వేసుకుంటాం. ఇప్పుడు మా కిట్టి పార్టీ ఉంటుంది, ఇవి జోకులు వేసుకుంటాం, ఆటలు ఆడుకుంటాం, నవ్వించుకుంటాం, సరదాగా మాట్లాడుకుంటాం. అప్పుడే అయిపోయిందా సాయంత్రం అనుకొని బాధతోటి ఇళ్ళకి వస్తూ ఉంటాం. మళ్ళీ ఎప్పుడు కలుసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాం. రండి, ఈ వయసులో డబ్బు కన్నా విలువైంది ఏంటి? స్నేహం అని నేనంటాను. మీరేమనంటారు? అవునంటారా కాదంటారా? ఒక్క మన శరీరానికి నీడిస్తే స్నేహం మన మనస్సుకి శాంతిని, మనశ్శాంతిని ఇస్తుంది. కింద కూర్చున్నాం అనుకోండి, చల్లగా హాయిగా ఉంటుంది. వీరితో మాట్లాడితే, స్నేహితులతో మాట్లాడితే మనస్సు చల్లబడుతుంది. ఆలోచించండి, మీ జీవితంలో ఎవరున్నారు? లోని మీ పక్కన నిలబడిన వాళ్ళు ఎవరు? సంతోషంలోని నిజంగా ఆనందపడిన వాళ్ళు ఎవరు? అదేనండి స్నేహితులే, నిజమైన స్నేహితులు. ఎందుకంటేనండి వాళ్ళకి మనకు ఇప్పుడు మనం ఉన్నాము, ఒక కష్టం వచ్చినా సుఖం వచ్చినానండి ఎంత అండగా ఎంత సంతోషం. ఇప్పుడు మనం ఏదైనా మంచి గుడ్ న్యూస్ చెప్పానుకోండి, స్నేహితులు ఎంత సంతోషించి, ఓ ఎంత మంచి న్యూస్ చెప్పారో, ఎంత బాగున్నదో, సరే సరే అయితే మాకు పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు, ఇంత గుడ్ న్యూస్ చెప్పారు అంటే వాళ్ళు ఏదో మనం ఇచ్చే పార్టీకినో తినే ఆ ఒక్క గంట తినే తిండికి వాడిది కోసం కాదు, అంత ప్రేమగా అభిమానంగా అడుగుతారు.
తర్వాత మళ్ళీ మళ్ళీను ఇన్ కేసు మన ఇంట్లో పెళ్ళే కుదిరింది అనుకుందాం, మన పిల్లలకి మనం చెప్పామనుకోండి, ఎంతో సంతోషించి అవునా పెళ్ళి కుదిరిందా, ఎప్పుడు పెళ్ళి ఏమిటి అంటారు. అయిపోతే అక్కడ ఆగరు కదా, ఒక వారం రోజుల తర్వాత ఎప్పుడో మళ్ళీ ఫోన్లు చేసుకున్నాం, మళ్ళీ కలుసుకున్నాం, పెళ్లి పనులు మొదలెట్టారా, పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి, ఇలా స్టెప్ బై స్టెప్ అడుగుతూనే ఉంటారు. వాళ్ళకేం కుళ్ళు కుచితాలు ఉండవు, అదొక ఆనందాన్ని పంచుకుందికి మాత్రమే. మనతో పాటు వాళ్ళు కూడా ఆనందంగాను మనతో పాటు సరదాగా మాట్లాడడానికి, ఆ పెళ్లి షాపింగ్ ఏం చేశారు, ఎలా కొన్నారు, ఏమిటి కొన్నారు, ఎక్కడ సరదాగా అడుగుతారు. దాని అంత మనకి నిజంగా అలా అడుగుతూ ఉంటే ఎంత ఉత్సాహంగా ఉంటుంది కదా. అవును కరెక్టే కదా, ఇక్కడ కొన్నాం అలా చెప్పాం. ఇన్ కేసు మాకు ఎక్కడో డౌట్ ఉందండి అని అనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి, క్లారిటీగా మనకి చక్కగా చెప్తారు, ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ బాగున్నాయి, అక్కడ బాగున్నాయి, ఇలా చేసుకోండి, ఏదైనా ఓ పనులు చేయడం అని ఇలా ఉండండి, అలా చెయ్యండి అని చెప్తూ ఉంటారు. దాంతో మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి, ఎంతో ధైర్యం వస్తుంది. అమ్మో ఇంత పెళ్లి పనులు పెట్టుకున్న భయం ఉండదు. ఫ్రెండ్స్ మాటలతోటి సపోర్ట్ తోటి, ఇంట్లో వాళ్ళు ఎలాగూ చేస్తారు, మన వాళ్ళు మన రక్త సంబంధికులు మనకి ఎలాగూ చేస్తారు, చేసుకుంటాం మనం ఒకరికొకళ్ళు. కానీ ఫ్రెండ్స్ మాటలు కూడా మనకి ఇంకా బూస్టింగ్ ఎక్కువ ఇస్తుందన్నమాట. అందుకే స్నేహబంధం అనేది ఎప్పుడూ కావాలండి. ఎప్పుడైతే మన సంతోషంలో కానీ, మన కష్టంలో కానీ, మన సుఖంలో కానీ మన పక్కన ఎవరైతే నిలబడతారో స్నేహితులు, వాళ్ళే నిజమైన స్నేహితులు అంటానండి నేనైతే. ఇప్పటి కాలం నుండి చాలామంది సంబంధాలు అనేది చాలా తొందర తొందరగా పెంచుకుంటారు, అంత తొందర తొందరగానే కట్ చేసిస్తూ ఉంటారండి. మొక్కను నాటినట్టేనండి స్నేహాన్ని కూడా, మొక్కని ఎంత జాగ్రత్తగా పెంచుకుంటూ వెళ్తామో మన స్నేహబంధాన్ని కూడా అలా సంవత్సరాలు సంవత్సరాలు పెరుగుతూ వెళ్ళాలి. రోజు ఆ స్నేహితులతో మాట్లాడేసి గంటల గంటలు చేస్తేనే స్నేహం ఉన్నట్టు, లేకపోతే లేదన్నట్టు కదండి. ఎప్పుడైనా ఓసారి హలో అని పలకరించుకుంటూ మాట్లాడుతూ ఉండాలి, అప్పుడే మనకి ఎంతో హాయినిస్తుంది. నీళ్ళు పోయలేదనుకోండి వాడిపోతుంది, ఎండిపోతుంది, చచ్చిపోతుంది. స్నేహబంధం కూడా అంతే. ఈ పలకరింపులు, ఈ మాటలు, ఈ ముచ్చట్లు లేవనుకోండి, ఈ మధురమైన స్మృతులు, ఎక్కడికో దగ్గర తిరగడం, ఏవో మాట్లాడుకోవడం, ఇవి లేవనుకోండి, ఆటోమేటిక్గా స్నేహబంధం కూడా దూరం అయిపోతుంది మనకి. అందుకే మన విలువైన స్నేహాన్ని మనం కాపాడుకోవాలి. మనసులోని ఈర్ష్య ఉండకూడదండి, ఆపేక్ష కూడా ఎక్కువగా ఉండకూడదు. స్నేహబంధం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా నడుస్తుంది, ఎంతో హాయినిస్తుందండి. ఈ విషయంలో మీ స్నేహబంధం మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నా నా స్నేహబంధం అంటే వివరంగా నేను చెప్తాను, కొంచెం ఒక ఐదు నిమిషాలు వీడియో ఎక్కువైనా స్కిప్ చేయకుండా వినండి. ఈ మధ్య వయసులోనో లేకపోతే సిక్స్టీ ప్లస్లోనో పిల్లలు ఉంటారు కాదన్న, చూస్తారు, అంతకన్నా కాదు. కానీ వాళ్ళ జీవితం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. మనము అదే బిజీ లైఫ్ నుంచి రిటైర్మెంట్కి వచ్చిన తర్వాత ఇలా ఉన్నాం. ఉన్నప్పుడు మనకి మాట్లాడాలి, మనం మనకి ఎవరితోటన్నా ఉండాలి, ఎవరితోన్నా గడపాలి, ఏదన్నా చెయ్యాలని ఉంటుంది. అప్పుడు ఈ స్నేహితులతో ఉన్నాం అనుకోండి, మనం పిల్లల మీద కూడా బ్లేమ్ చెయ్యం. లేదంటే మనకి ఏమీ లేక ఇలాంటి స్నేహ ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళరు, ఎవరితో మాట్లాడరు, ఎవరింటికి వెళ్ళము, నన్ను ఎవరు నాకెవరూ అక్కర్లేదు, నేను ఎవరింటికి వెళ్ళను కూర్చుంటా చూసారా, వాళ్ళ మనసు అసలు ఉత్తేజంగా ఉండదు. పిల్లల మీద తప్పుల్ని వెతకడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు అలాంటి వాళ్ళు. కాబట్టి ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాం అనుకోండి, మన మనసు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది కదా. అప్పుడు మన పిల్లల తప్పులు వెతకడానికి టైం ఎక్కడ ఉంటుంది? మన బిజీ మంది, వాళ్ళ బిజీ వాళ్ళది అనుకుంటూ ఉంటాం. కప్పు ఛాయ్ తాగుతూను ఫ్రెండ్స్ని పిలిచి ఒక్కొక్క కప్పు ఛాయ్ తాగుతూను ఏవేవో మాట్లాడుకుంటుంటే ఆనందం వేరుగా ఉంటుంది కదా, ఎంత హాయిగా ఉంటుంది. ఏ మన వాళ్ళకి మణులు మాణిక్యాలు ఎవ్వరు ఏ అందరి స్నేహితులు అంటే ఇంచుమించుగా ఒక ఐదేళ్ళు ఇటు అటులో ఇందరూ ఒక ఏజ్ వాళ్ళమే ఉంటాం. కానీ ఎంత సంతోషంగానూ ఏజ్ కూడా చూసుకోము, ఎన్నో విషయాలు మాట్లాడుకుంటుంటాం, ఎన్నో జోకులు వేసుకుంటాం. ఇంకా నాలాంటి వాళ్ళైతే నేనైతే ప్రతి కలయికి ఏంటంటే ఫ్రెండ్స్తో కలిసినప్పుడు చిన్న చిన్న గేమ్స్ పెడతాను సరదాగాను. అంటే అదేదో వాళ్ళకి ఏదో గిఫ్ట్లు ఇచ్చేస్తాను, వందలు వేలు కదండి, అదొక ఆనందం. కలయిగానే ఆడుకుంటాం కదా. అదే అక్కడ కూడా స్పోర్టివ్గా ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు ఇలా చూసుకుంటూ సరదాగా ఆడుతుంటాం. చిన్న పిల్లలం అయిపోతాం ఆటలు ఆడేటప్పుడు. అమ్మో అమ్మో నువ్వు ఇంత ఆడేస్తున్నావా, నువ్వు అంత గెలిచేస్తున్నావు, నువ్వు ఆగిపో, నువ్వు చెయ్యి, ఏదో ఒకటి అంటూ ఉంటాం వెనక నుంచను. ఇదేదో అవతల వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ కాదు, లేదా పొగుడుతారని కాదండి, అదొక మానసిక ఆనందం. సంతోషంగా ఉండడానికి మన ఆరోగ్యాన్ని మనం బాగా నిలుపుకుందుకి ఇలాంటివన్నీ చిన్న చిన్నవి చేస్తూ ఉండాలి. మొక్కను నాటుతున్నప్పుడు ఏం చేస్తావు, మామిడి చెట్టు నాటామనుకోండి, మన భవిష్యత్తు కోసం కూడా ఆలోచించి నాటుతాం. ఇది మూడేళ్ళలోనో ఐదే హైబ్రిడ్ వేసాం కదా, మూడేళ్ళలో ఐదేళ్ళలో కాయ వచ్చేస్తుంది, ఓ బ్రహ్మాండంగా ఆవకాయ కాయ కొనకలేదు, మన తర్వాత మన పిల్లలు చూస్తారు, ఇలా రకరకాలుగా అనుకుంటూ నాటుతాం. ఈ స్నేహబంధం కూడా ఎందుకు పెంచుకుంటాం? మన ఒంటరితనం పోవడానికి పెంచుకుంటాం. వాళ్ళతోటి గొడవలు పెట్టుకొని వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు మొహాలు మార్చుకొని ప్రతి దానికి తప్పులు తీసి మాట్లాడతాం చూసారా, అలాంటి వాళ్ళకి స్నేహబంధం అవసరం లేదు. ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఎవరేమన్నా ఆ నిమిషానికి ఏమన్నా కొంచెం అనుకున్నా టక్కుమని వదిలేసి మళ్ళీ ఎంతో కలిసి ఆ ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మాట్లాడుతూ ఉంటేనే ఎంతో హాయిగా ఉంటుందండి. కానీ ఒంటరితనం పోవడానికి ఏం చేయాలి? స్నేహాన్ని పెంచుకుంటూ ఉండాలి. మొక్క కానీ స్నేహం కానీ ఈ రెండు మనకేంటిస్తాయి? ప్రశాంతతనిస్తాయి, ప్రేమనిస్తాయి ఇస్తాయి. ఇంతకన్నా ఏం కావాలండి ఈ వయసులో? అంతకన్నా ఏమీ అక్కర్లేదు అనిపిస్తుంది నాకైతేను. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను చెప్పాను కదా నా స్నేహబంధం గురించి. ఏమండి మా కిట్టి ఫ్రెండ్స్ ఉన్నాము అంటే ఆ కిట్టి ఫ్రెండ్స్ కాకుండా పైన కొంతమంది పారాయణ గ్రామం ఉంటాము. ముందు కిట్టి ఫ్రెండ్స్ గురించి చెప్తాను.
నేను జాయిన్ అయ్యి ఇంచుమించుగా పదేళ్ళు అవుతుంది. ఇదే ఫ్రెండ్స్ సర్కిల్ పదేళ్ళ నుంచి అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. ఏమంటే నా చాలా తక్కువ లైఫ్ అవి కిట్టీలు, ఎందుకంటే నేను ఈ ఊరు వచ్చిందే ఇంత ఇన్ని సంవత్సరాల కిందట కాబట్టి నాది చాలా తక్కువ టైం. మా ఫ్రెండ్స్ ఇంకా కిట్టీలో ఉన్నవాళ్ళండి ఎన్ని ఇరవై ఐదేళ్ల నుంచి వాళ్ళు అదే కిట్టి వేసుకుంటూ అదే గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారండి. అంటే వాళ్ళు ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇస్తున్నారు చూడండి, ఎంత విలువిస్తున్నారు, ఎంత ప్రాణప్రదంగా. అనుకోలేదా అనుకోవచ్చు, మాటకు మాట అనుకున్నా ఆ సెకండే ఆ మా మాట అన్ని సీరియస్గా ఏమీ రాలేదు ఇప్పటిదాకా. నాకు తెలిసి పదేళ్ళలోని ఒక్కరోజు ఒక మాట ఒకళ్ళనొకళ్ళు అనుకొని నాకైతే తెలియదు. ఏదో సరదాగా జోక్స్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, గేమ్స్ ఆడతాం, గిఫ్ట్లు ఇచ్చుకుంటాం, ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, ట్రి పిక్నిక్లకి వెళ్తాం, ట్రిప్పులు తిరుగుతాం, అన్నీ చేస్తాం. కానీ లేదు అంటే మీరు ఒక్కటి ఊహించుకోండి, పాతికేళ్ళు దాటింది దా ముందు నుంచి కూడా ఇంకా పాతికేళ్ళు దాటిపోయిందేమో కూడా వాళ్ళు కిట్టీలో జాయిన్ అయ్యి అందరూ ఎంత రెండు వందల యాభై నుంచి మొదలెట్టారండి. ఇప్పుడు ఐదు వేలు వేసుకుంటున్నాం అనుకోండి. కానీ ఇన్ని సంవత్సరాలు ఫ్రెండ్స్ తోటి మెయింటైన్ చేస్తున్నామంటే అవతల ఇప్పుడు నేను చేస్తున్నాను అనుకోండి పదేళ్ళ నుంచి, ఇది నా గొప్పతనం అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితిలోనే కాదండి. ఒక్క చేత్తో చప్పట్లు కొట్టగలవా? చేయి కొట్టలేం కదా, రెండో చేయి కలిస్తేనే చప్పట్లు. అవతల వాడు కూడా నాకు అంత ప్రేమని అభిమానాన్ని ఇస్తున్నారు, నాకంటే నాతోటి ఉండడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండడానికి ఇష్టపడుతున్నాను. నన్ను ఎప్పుడైతే ఇష్టపడరో, నేనంటే ఎప్పుడు ఇష్టం లేదు, వాళ్ళు నన్ను కూడా పెద్ద చేరదీరు. ఏదో ఆ నెలకి వెళ్తామా, కిట్టి పాడిస్తామా, వచ్చేస్తామా, అది ఇంట్రెస్ట్ అనిపించదు. అందరం కూడా కిట్టి ఎప్పుడు వస్తుంది, కిట్టి ఎప్పుడు వస్తుంది ఎదురు చూసుకొని ఉంటామండి. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నామంటే మేము ఎంత బ్యాలెన్స్డ్గా ఎంత చక్కగా ఉంటున్నామో చూడండి కదా. ఇది ఒక గ్రూప్. రెండోది పారాయణ గ్రూప్ అని ఉంటుంది. అంటే ఈ వీళ్ళందరూ కాకుండా కొంతమంది బయట వాళ్ళు కూడా ఉంటారు, వేరే వాళ్ళు. పారాయణకి మాత్రం అంటే ఈ దేవీ నవరాత్రుల్లో పారాయణలు పెట్టుకుంటామండి. పొద్దున్న టైం పొద్దున సాయంత్రం కూడా పెట్టుకుంటూ ఉంటాం, ఎక్కువ మంది ఉంటాం కదా. ఆ పారాయణలు పెట్టుకున్నప్పుడు అండి అసలు వీళ్ళు ఇలా చదివారా, వాళ్ళు ఇలా చేశారా, వీళ్ళు ఇలా ప్రసాదాలు ఏమీ లేదండి. వెళ్ళామా, చదువుకున్నామా, నవ్వుకున్నామా, మాట్లాడుకున్నామా, వచ్చామా, ఇంతవరకే మా ఫ్రెండ్షిప్ అండి. హద్దు మీరు ఎవరు ఉండరండి మా ఫ్రెండ్షిప్లోని. అందుకని ఫ్రెండ్షిప్ అన్నది చాలా చాలా అవసరం అండి. అయితే ఇది వింటున్న మా ఫ్రెండ్స్ అందరూ నా వీడియోలు చూస్తారులేండి, లైక్లు షేర్లు కొట్టకపోయినా పర్వాలేదు కానీ చూస్తున్నారని నాకు తెలుస్తుంది, వాళ్ళ మాటలు బట్టి నాకు అర్థమైంది. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. కనీసం ఈ వీడియో కన్నా మీరు ఎవరన్నా ఒక చిన్న కామెంట్ పెట్టండి, ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కదా, అన్నీ ఎలాగూ పెట్టట్లేదు, పెట్టలేరు అంటే ఆ తప్పు నేను పట్టనండి, ఎవరు బిజీ వాళ్ళది, అందరికీ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఫ్రెండు కూడాను ఏదో కామెంట్ పెట్టండి, మీకు నచ్చిన కామెంట్, మీకు తోచిన కామెంటు.
పెడతారని నేను ఆశిస్తున్నానండి. ఇదండి స్నేహబంధం అంటే. ఎంత అందంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. వాళ్ళని తలుచుకుంటే నా మొహంలో ఇవాళ మీరు గ్లో చూస్తున్నారా? ఆ ఫ్రెండ్స్ గురించి చెప్తుంటేనే ఆనందం అంతగా వస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా అలాగండి. మొక్క కూడా అంతేనండి. మనం మొక్క పెట్టుకున్నామంటే, నేను మొక్కలు నాకు పది కుండీలో ఉన్నాయి, పెద్దగా లేదు, నాకు చిన్న బాల్కనీ ఉంది, చిన్న బాల్కనీలో పెట్టుకుంటాను. కానీ రోజు పొద్దున్న లేచి ఆ మొక్కల్ని చూసుకుంటాను, నీళ్లు పోస్తాను, వారానికో పది రోజులకో ఎరువు వేస్తాను. అవేం పెద్ద ఓ ఫలాలు పుష్పాలు ఇచ్చేసేవేం కావు, పూస్తాయి ఏవో దానికి బుద్ధి పుట్టినప్పుడు పూస్తాయి. కానీ అంత ప్రేమగా చూసుకుంటాను. నేను ఫ్రెండ్షిప్ని ఎలా కాపాడుకుంటానో ఇది కూడా అలాగే చేస్తానండి. అప్పుడు నాకు అనిపించింది, ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, టకటక రిప్లైలు పెట్టారు కదా, వీళ్ళ గురించే మనం మాట్లాడుకుందాం, ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకుందామని ఇవాళ ఈ వీడియో మాట్లాడుతున్నాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెద్దదైంది తిట్టుకోకండి, మరి సరదాగా కొన్ని కొన్ని ఎప్పుడు సీరియస్ టాపిక్స్ ఎలాగెలాగా ఇలా మంచి మాటలు కూడా కొన్ని కొన్నిసార్లు మాట్లాడుకుందాం, ఓకేనా? Thank you. ఉండోయ్, ఒక్క ఫ్రె ఈ ఫ్రెండ్సే కాదండి, నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది, ఎన్ని రకాల కామెంట్స్. సుగుణ గారు, మాధవి గారు, ఇంకెవరు, నిసాను వస్తుంది ఒక అమ్మాయి, తన నా చిన్ననాటి ఫ్రెండ్ అండి. మంచి మించి మేము కా ఇంటర్మీడియట్ చదువుతున్నాము, ఇంకా టెన్త్ క్లాస్ ఎప్పుడో క్లా మీ ఇద్దరం మీ ఫ్రెండ్స్మి, కాజీపేటలో పక్క పక్కనే ఉండేవాళ్ళం అనమాట. తను ఎప్పుడండి ఈ వీడియోలు చూసి వచ్చింది. ఇలాగే వీడియోలు చూసి మేము ఖమ్మంలో జాబ్ చేస్తున్నప్పుడు మా పక్కన పద్మగారు అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ ఎవ మా మా ఫ్రెండ్ వాళ్ళ అక్క దగ్గర నా ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేసి కలిసారు. చూసారండి ఫ్రెండ్షిప్ అనేది ఎంత అభిమానంగా ఉంటుందని. ఎక్కడెక్కడో ఆవిడని ఎప్పుడో చూశాను, ఆవిడ వీడియోలు చూస్తున్నాం చాలేని వదిలేదు లేదు ఆవిడ. మా ఫ్రెండు వాళ్ళ అక్కతోటి వాళ్ళు టూర్ వెళ్తే అక్కడ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేసి, పద్మగారు నేను పద్మనండి, ఆవిడ పేరు కూడా పద్మే అని చెప్పి మాట్లాడారు. నాకు ఎంత అని సంతోషం వేసిందో. ఇలాంటివండి ఈ వీడియో యూట్యూబ్ వల్ల నాకు లాభాలు ఏంటంటే, పైసా ఇన్కమ్ అక్కర్లేదు నాకు, మానసిక ఆనందం చాలా ఎక్కువ ఉందండి, చాలా సంతోషంగా ఉన్నాను. కాబట్టి యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎంతో మంచి మంచి కామెంట్లు పెట్టి నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదండి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్పదలుచుకుంది. ఇటు బయట ఫ్రెండ్స్ అయినా ఇటు యూట్యూబ్ ఫ్రెండ్స్కైనా చాలా చాలా thanks అండి. Thank you.